వెనకాల కూడా 6 ఎకరాలు ఎండిపోయింది. ఇది ఒక 3 ఎకరాలు.
అదే పెద్దపల్లి నియోజకవర్గానికి ఫుల్ వాటర్.
D89 canal పార్కము, D89 కాలము ఒడ్డున్నదే ఈ ఇరుకుల. ఈ చరిత్ర పుట్టినప్పటి నుంచి కెనాల్ వాటర్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఒక ఎకరం కూడా భూమి ఎండలే. ఎందుకంటే D89 first పార్కమే ఇక్కడ నుంచి చేస్తుంది. ఎందుకంటే క్రాస్ చెక్ మన క్రాస్ దగ్గర సిఆర్ పెట్టి చేసినాం, పుష్కలంగా నీళ్ళు. ఇప్పుడు ఇది స్టార్టింగ్ పంట. దీని తర్వాత పంటలు వేసుకుంటే వేసుకుంటే వేరు. ఇప్పుడు ఇది ఎండిపోయింది. 15 రోజుల తర్వాత ఈ ఊరు మొగ్దుంపూరు, గోపాల్పూర్ ఒక ఎకరం కూడా ఉండదు. మొత్తానికి మొత్తం ఖతమైపోయింది. బావిలో నీళ్ళు ఆశపడ్డారు, కెనాల్ నీళ్ళు లేకపోతే బావిలో డ్రై అయిపోయింది. సో వాళ్ళు ఆశ వదులుకుంటారు.
బోర్లు ఉన్నాయా?
బోర్లు లేవు సార్. బాయిల ఆధారం, కాలువ ఆధారమే. బాయిలు కూడా దగ్గర పడ్డ ఈ మొత్తం క్రేన్లు పెట్టి తీసుడు అవుతుంది. అయినా కూడా పరిస్థితి మాకు లేదు.
బోర్లు ఎవరైనా వేసి కోషిష్ చేస్తారా?
బోర్లు వేసినా
మాకు నారాయణపూర్ రిజర్వాయర్ నుంచి వాగు నుంచి వస్తే కనీసం వాగు కొనడంలో ఒక 2000 ఎకరాల దాకా పారుతుండే కాకపోతే అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు వాగు నుంచి బాగా వచ్చింది.
నగునూరు వాగు.
ఈ టైం వరకు కూడా మాకు వాగు పారేది. ఈ సంవత్సరం ఆ ఎల్లంపల్లి నుంచి నారాయణపూర్ కత్తలు, నారాయణపూర్ నుంచి మాకు వాగు కత్తలు. ఈ నెలాఖరు వరకు మినిమం ఒక 4000 ఎకరాలన్నా ఈ ఇరుకుల వాగుది వెళ్ళిపోతాయి. కాకపోతే ఇంకొక 20 రోజులు రాక కొద్దిగా అటో ఇటో ఇప్పటి వరకు కనీసానికి డిఈ కాదు, ఎవరికి ఫోన్ చేసినా రెస్పాన్స్ ఉండదు.
అధికారులు వచ్చిర్రా అన్న?
పంటలు పెట్టుకోకూడదు.
అక్కడ ఏం చేస్తారు అంటే పోయి మేము పోతే కనీసానికి దగ్గర కూడా
పెట్టుకోకండి, మీరు ఎందుకు పెట్టుకోరు, మమ్మల్ని ఎందుకు పరిశాన్ చేస్తున్నారు?
నీళ్ళు లేవు, కాళేశ్వరం దిగిపోయింది. ఒక 3 పిల్లర్లు కూలిపోతే అయిపోయింది సార్. అక్కడ రోజు అర టీఎంసీ ఎత్తిపోయొచ్చు. వాళ్ళు మన మీద కక్ష కట్టిరు, రైతుల మీద కక్ష కట్టిరు. మార్పు అనేది ఫస్ట్ ఇదే ఏర్పడుతుంది సార్.
కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధం లేదు. ఎస్ఆర్ఎస్పీలో మనకు సరిపోయే సఫిషియెంట్ వాటర్ అయితే ఈ పంటకు ఉన్నాయి. అక్కడికి వెళ్తే మాకు రావాల్సిందే ఇది. ఎందుకంటే మాకు కాకతీయ కెనాల్ ఇది ఆధారం. మనకు ఎల్లంపల్లి అవన్నీ అంటే ఆ కొత్త లింక్ కెనాల్ అవి మాకు సంబంధం లేదు. మాకు కాకతీయ కెనాల్ నుంచి D94 వరకు వస్తాయి కాబట్టి ఆ కాకతీయ కెనాల్కు ఎస్ఆర్ఎస్పీ నుంచి సఫిషియెంట్గా వాటర్ ఇస్తలేదు. అది విజయరామారావు గారు తన ఉన్న అధికారాన్ని మొత్తం వినియోగించుకొని రెవెన్యూ దగ్గర వాళ్ళ ఫోర్స్ తోటి అక్కడ కలెక్టర్ తోటి ప్రెషర్ చేసి మాకు, ఎందుకంటే అక్కడ జిల్లాలు బైబర్ చేసిన అక్కడ అటు వెళ్తున్నాయి మాకు. ఎందుకంటే
అన్న పెద్దపల్లి బాగా వెళ్తున్నాయి వాటర్, పెద్దపల్లి బాగా వెళ్తున్నాయి వాటర్. విజయరామారావు జబర్దస్త్ తీసుకెళ్తాను అక్కడ.
మాకు ఎందుకంటే కమలాకరాల లీడ్ తీసుకొని వస్తేనే చివరికి పంటలు తగ్గుతాయి, లేకపోతే మాకు
పొలం కావాలి, పొలం పొలం కనబడాలి, పొలం కనబడాలి.
మేము బస్సులో ఉన్న మాకే నీళ్ళు లేవు సార్.
పెద్దపల్లి టోటల్ వాటర్ ఫుల్ వాటర్ పోతాయి. ఈ సైడ్ మాత్రం ఇక్కడ నుంచి మనకు నీళ్ళు అయిపోయినాయి, ఎండిపోతున్నాయి ఎక్కడ బావి.
మెయిన్ కెనాల్ వచ్చేసి అక్కడికి వచ్చి 116 కూడా ఆపేస్తుంది. 116 కూడా D86 divert అయినాక దాదాపు D86 నుంచి మనకి ఇది రావాలి. ఆ డి అక్కడ 116 క్లోజ్ చేస్తుంది. ఇంతకుముందు మనం పట్టుకొచ్చుకుందాం. ఇప్పుడు ఏం చేసిందంటే అక్కడ తాళాలు వేసుకుంటారు, సుధాకర్ రెడ్డి పట్టుకోపోడు, రానిచ్చలేదు. డైరెక్ట్ మొన్న మనం బాగా కూడా అయితే కొన్ని ఇచ్చింది కానీ అందుకు తెలియదు.
సంబంధం మేము వచ్చింది ప్రధానంగా ఎందుకంటే ఈ పరిస్థితి నాకు తెలిసి తెలంగాణ వచ్చినాక ఇదివరకు లేదు. మొదటిసారి ఇట్లా కనబడుతుంది. కరెంట్ సంగతి ఏంది, ఎట్లున్నది?
కరెంట్ సార్ ట్రాన్స్ఫార్మర్ నుంచి బయటికి 360 అట్లా వస్తుంది. 400 ఎబో వస్తేనే మనకు మోటార్లు కాలకుండా ఉంటాయి. లో వోల్టేజ్ పోతే రైతులకు అది అర్థం కాదు. నేను నిన్న నా మోటార్ ఫీజర్ కొట్టుకుందని మెకానిక్ తీసుకొని మీటర్ పెట్టి చెక్ చేస్తే 365 పడుతుంది. ట్రాన్స్ఫార్మర్ పక్క కరెంట్ వచ్చేసి మంచిగానే ఇస్తారు ఇచ్చుడు, కానీ లో వోల్టేజ్ సమస్య మోటార్లు కాదు.
ఎన్ని గంటలు ఉంటుంది కరెంట్ ఇవాళ? మళ్ళీ మోటార్లు కావాలి చాలా అయిందా?
మోటార్ కావాలి చాలా.
రోజుకి ఎన్ని గంటలు ఉంటుంది?
రోజు 14 గంటలు.
24 గంటలు ఉంటుంది. ఎన్ని గంటలు ఉంటుంది మరి?
12 గంటలు అయితే ఉంటుంది.
ఇక్కడికి వచ్చినప్పుడు నాకు శ్రీనివాస్ రెడ్డి అని ఒక రైతు ఆయన ఒక మాట చెప్పిండు, మొదటిసారి 12 ఏళ్లలో మొదటిసారి బాయికాడ వంటున్నారు రాత్రి అని చెప్పిండు.
వాగుకున్న అంతా కరెక్టే.
రాత్రి బాయికాడ వండుకునే పరిస్థితి ఉందా ఇప్పుడు?
స్టార్ట్ అయింది మళ్ళీ.
ఒక పని చేస్తామన్నా, మీ తరపున ప్రభుత్వంతో మాట్లాడుతూ ఎస్ఆర్ఎస్పీకి నీళ్లు విడుదల చేయాలి, కనీసం ఎండుతున్న పంటలు కాపాడాలని మేము మా తరపున మేము ప్రయత్నం చేస్తాం. రెండోది ఏంటంటే నీకు అసలు నిజానికైతే ఆడ మేడిగడ్డ కాడ కొంత రిపేర్ చేసుకుని కొంత ఆడికి నీళ్లు లిఫ్ట్ చేస్తే ఏ బాధ లేకుండా గత 10 ఏళ్ళు ఎట్లా నడిచింది ఇప్పుడు కూడా నడుస్తుంది. కాకపోతే కావాలని మా మీద కోపంతో రైతులను ఎండబెడతాం. అదొకటి కూడా మీరు అర్థం చేసుకోవాలి.
ఆల్రెడీ 2 ఎకరాల పొలం ఎండిపోయింది సార్. ఇంకొక 2 ఎకరాలు ఎండిపోతే రేవంత్ రెడ్డి మీద నేను మరణ వాంగ్మూలం రాసి నిజం సార్, నేను ఒక సార్ రాళ్ళ వర్షం పడి రాళ్ళ వర్షం పడి ఆల్రెడీ నేను పంట నష్టపోయినా సార్.
ఎట్లా గట్లా శ్రీనివాసరెడ్డి గమ్మంటారు గట్ల గట్ల అంటే
లాస్ట్ టైం పంట నష్టపోయినా 3 లక్షలు నష్టపోయినా సార్.
మీ తరఫున మేము కొట్లాడుతాం, నీళ్ళు ఇప్పిస్తాం, కట్లాడగాలి కనుక చచ్చిపోతా మరణవాంగులు మనకు.
సార్ మేము అట్లా కాదు సార్, 3 లక్షలు మేము ఆల్రెడీ నష్టపోయినాం సార్.
తమ్ముడు ఇగో బతికుండి కొట్లాడాలి కనుక అట్లా చెప్తారు అది గది వద్దు, గది వద్దు.
ఇప్పుడు మళ్ళీ 4 ఎకరాలు ఎండిపోతే ఏం పెట్టారు సార్? అప్పులు తెచ్చుకున్నాం సార్ బ్యాంకులలో.
కానీ నేనేమంటున్నా
రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ చేయలేదు. అప్పులు తెచ్చుకున్నాం, అప్పులు ఎట్లా సార్?
రుణమాఫీ అన్న రుణమాఫీ చేయలేదు, పంటలే ఎండిపోయినాయి ఆల్రెడీ చూస్తాను మీరు.
కొట్లాడదాం, కొట్లాడే పార్టీ మనం. రైతు బంధు కూడా పడలేదు ఇంకా 4 ఎకరాల పర్లేదు.
ఇగో 100 రోజులు కాదు, ఒక్క నిమిషం అన్న. రైతు బంధు ఎంతమందికి పడ్డది?
3.5 ఎకరాల
2 ఎకరాల నుంచి 3 ఎకరాల
3 ఎకరాల వరకు పడ్డాయి అంతే.
3 ఎకరాల వాడికి పడ్డది.
లోపల 3 ఎకరాలు కూడా పడ్డాయి.
పడనోళ్ళు ఎంతమంది ఉంటారు ఇంకా ఊళ్ళే?
ఇంకా నేనున్నా ఇక్కడ నాకు 4.5 ఎకరాలు ఉంది.
మీకు వాళ్ళే
30%
అన్న 2 ఎకరాలు అయితే కూడా వాళ్ళే కొన్ని పడ్డాయి.
30% పడ్డాయి.
1% పడ్డాయి, ఇంకా 2 ఎకరాలు ఉన్న వాళ్ళే.
దీనిగో అన్న, నీ పేరేందే? తిరుపతి. తిరుపతి. మీ పేరు? శ్రీనివాస్. మీ ముగ్గురితో నా విజ్ఞప్తి ఏంటంటే ఊళ్ళో కూడా మిగతా చోట్ల కూడా చెప్పుండ్రి. తప్పకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాట్లాడతాము, రేవంత్ రెడ్డికి కూడా పోయి కలుస్తాము, మాట్లాడతాము. ఎస్ఆర్ఎస్పీ నుంచి నీళ్ళు విడుదల చేయాలి ఒక డిమాండ్. రెండోది మేడిగడ్డ రిపేర్ చేయాలి రెండో డిమాండ్. మూడోది ఏంటంటే ఇట్లా ఎండిపోతున్న పంటలు ఎక్కడెక్కడైతున్నా మీకు నష్టపరిహారం ఇవ్వాలి. నాలుగోది వాళ్ళు ఇంకోటి మర్చిపోతాను, ఇప్పుడు పంటలు కూడా ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల ముందేసిన కాడ కోతలు వస్తున్నాయి, మరి వాటికి ఇప్పుడు బోనస్ ప్రకటించాలి.
కటింగ్ స్టార్ట్ అవుతుంది
500 బోనస్ అని చెప్పింది, అది ఇంతవరకు జీవో తీయలే, ఇంకా అతి గతి లేదు. అది కూడా అడుగుతాం. వినోద్ కుమార్ గారు, నేను, కమలాకర్ అన్న, బాలకృష్ణ అన్న అందరం పోతాం, కంపల్సరీ కలిసి అడుగుతాం. మీకోసారి పంటలు ఎండుతున్నాయా లేదా విలేకరులకు మీకు ఒకసారి చూసి మాట్లాడిపోదామని వచ్చినాం.
సార్. వెనక కూడా
కరెంటు విషయం కూడా చెప్పాలి కదా కంపల్సరీ.
చెప్పాలి.
మంచిగా లేదు, 12-14 గంటలే వస్తుంది, 24 గంటలు ఉత్తమ ముచ్చట అని చెప్పాలి. రాత్రి పూట బాయికాడికి పోయే పరిస్థితి వచ్చిందా? పక్కన ఇది మేము మాట్లాడితే తప్పు కాదు కదా,
నేనే ఉన్నా సార్, నేనే ఉన్నా సార్.
తప్పు కాదు, తప్పు కాదు.
పక్క కదా.
మోటార్లు కాలడం కరెక్టే, బావి కాడికి నైట్ పూట కూడా కరెక్టే.
మోటార్లు కాలుతున్నాయి, బాయికాడికి పోతుండ్రు, పంటలు ఎండుతున్నాయి.
బరాబర్
ఇప్పుడు మేమైతే బాయికాడికి పోతున్నాం, కాలం వస్తలేవు. నేనైతే 2-3 రోజులు పోయినా కానీ అక్కడ షెల్టర్ లేకంటే కానీ నీళ్ళు వస్తలేవు సార్.
సార్ ఆల్రెడీ ఒక మెసేజ్ వచ్చింది సార్.
అది మేము ఆ ప్రయత్నం చేస్తాం, పోయి ఆ నీళ్ళ ప్రయత్నం కూడా చేస్తాం.
ఎన్నడన్నా నీళ్ళకి ఇబ్బంది పడ్డారు బిడ్డ?
ఎన్నడూ వెళ్ళలేదు సార్ మేము.
పదేనే
ఇప్పుడు ఫస్ట్ టైం ఈ 2-3 నెలలు ఇప్పుడు పోయినాం.
ఎంత పుష్కరం నీళ్ళు ఇప్పించినా
ఎంత నిలిచిన అప్పుడు ఊరు కూడా పోలే.
ఉన్న రోజులు నువ్వు వేసినాం మేము లేకపోతే ఈ పొలం
నేనున్నా ఏం కాదు, బాధపడకు బిడ్డ,
కేసీఆర్ సార్ మంచోడు అని మేము పొలాలు
మేము కొట్లాడతాం.
ఏం బాధపడ సీను, ఏం బాధపడగా.
వేసుకున్నాం.
ఆల్రెడీ సార్ సార్ పొలంలోకి రండి సార్. సార్ అటు విజువల్ రాలేదు, రాంగ్ లైటింగ్ అయిపోయింది సార్.
ఆడ ఉంటే మంచిగా వస్తుండే కదా. ఎవడు
ఇట్లానే ఉంటాయి.
మనం ఇటు ఉందాం, మనం ఇటు.